ఏ హాయ్, జీవితం ఎందుకు సంకనాకపోయింది? మంచి కిక్కిచ్చే వీడియో.
కాలిందండి.
కిక్కిచ్చే వీడియో. ప్రతిదీ, ప్రతి పాయింట్ ఫిలాసఫీ మీ జీవితాల్లో ఉపయోగపడుతుంది, చాలా బాగుంటుంది.
ఉంటుంది.
యాక్చువల్గా అంతా బాగుంది, అమెరికాలోని జాబు అది బాగుంది, అంతా హ్యాపీ గుడ్ లైఫ్.
ఇప్పుడు
అయన్నొద్దు, పాయింట్కి రా.
సో నేను యూట్యూబ్ పెట్టింది ఫస్ట్ ఈ ట్రావెలింగ్ ఛానల్ కాదు, నేను పెట్టింది హిందీ ఛానల్ క్రూజ్ వాలా అన్న అని చెప్పి మీరు చూస్తున్నారు కదా, ఇంగ్లీష్లో నాకు వచ్చేదాన్ని ఇంగ్లీష్తో పెట్టాను, చూస్తున్నారా?
Hi friends, how are you everybody? Today we discussing about housekeeping
చాలా సెకలు ఉన్నారా నీలో.
jobs on board and state room attendant. Let's go.
ఓహో, ఈడెవడో మంచోళ్ళలాగానే ఉన్నాడు.
10th class నేనే పాస్ అయిపోయాను రా, మంచి ముంబై మరాఠీ మాహితి అని చెప్పి మరాఠీలో అన్నది అని అయిపోయింది. నాకు అది బాధ అనిపించింది. ఎందుకని ఆలోచిస్తే వాడు మరాఠీ వాడు, ఆ ఏజెన్సీ మరాఠీ ఏజెన్సీ. సో వాళ్ళు సౌత్ ఇండియా వాళ్ళు తీసుకోరు,
అందరూ నన్ను మోసం చేశారమ్మా.
ప్రభుత్వం అనేది బీజం పోసుకుంది. ఈ బయ్యా సన్నీ యాదవ్ కానీ సోకాల్ యూట్యూబర్స్ ఇంకా ఉన్నారు, తిట్టాను అప్పుడు. ఇంకా 4-5 యూట్యూబర్లు అన్నాను మామూలుగా. అంటే వాళ్ళందరూ శత్రుత్వం పెంచుకున్నారు. అప్పుడు అదే టైంలో నా దగ్గర అన్నీ నేర్చుకున్నారు ఉమా తెలుగు ట్రావెల్. ఆయన కూడా ఫోన్ చేసి ఇంకా నేను చేయను బ్రదర్ అని చెప్పాడు. అబ్బాయి గురించి అంటే కాదు, నేను చేయనన్నా ఆయన ప్రామిస్ చేశారు నాకు. ఆ తర్వాత చేశారు అనుకోండి, అవన్నీ ఆ పక్కన పెట్టండి. అయితే ఆ విధంగా మనం శత్రుత్వాన్ని పెంచుకున్నాను. నాకు తెలియకుండా నేను శత్రుత్వాన్ని అయితే పెంచుకున్నాను ప్రజల కోసం మాట్లాడడం వల్ల, సోషల్ సర్వీస్ వల్ల. Point one.
చాలా బాధ కలుగుతా ఉంది, చాలా దుఃఖం కలుగుతా ఉంది.
తెలుగు ఫ్యామిలీస్ కలిసి ఎందుకు అన్వేష్ అంటే మేము అందరం రెస్టారెంట్కి వెళ్ళి కూర్చొని తినేటప్పుడు అన్వేష్ నీ వీడియోలు బాగుంటాయి, చాలా సరదాగా ఉంటాయి, మంచి ఫన్నీగా ఉంటాయి, హ్యూమరస్గా ఉంటాయి, మంచి నాలెడ్జ్గా ఉంటాయి, ఫ్యామిలీ అంతా చూస్తాం, జోకులు యాప్ అన్నీ బాగుంటాయి. ఈ మధ్య మధ్యలో ఈ గొడవలు ఎందుకు అన్వేష్? సుఖ
నేను కావాలని మాట్లాడు, నా తలరాత ఈ మాట మాట్లాడాలి, జనంతో ఇలా దెంగులు తినాలని రాసి ఉంటేనే తింటాను.
యూట్యూబ్లోకి వచ్చినప్పుడు తీసుకునే ఎజెండాలు, బెట్టింగ్ యాప్లు, స్త్రీల స్వేచ్ఛ, ఈ రేపులు, వీటి మీద నేను మాట్లాడుతూ ఉంటాను రెగ్యులర్గా. సందర్భం దొరికినప్పుడల్లా మాట్లాడుతూ ఉంటాను ఎన్విరాన్మెంట్ కోసం.
మీరు కొత్తగా కనపడుతున్నారు, మీరు మారారు.
సార్ ఇంకా మేము వెళ్ళి రెస్ట్ తీసుకుంటాం సార్. రారా.